ఇవాళ మన వీడియోలో కాకి గురించి తెలుసుకుందాం. కాకి అని ఆశ్చర్యపోకండి, నిజంగానే కాకి గురించి తెలుసుకుందాం. కాకి నుంచి మనం మనుషులం నేర్చుకోవాల్సిన చాలా విషయాలు తనలో ఉన్నాయి. ఆ గుణాలు ఏంటి, అలాగే కాకిని కాలజ్ఞాని అని కూడా అంటారు, అలా ఎందుకు అంటారు అనేది ప్రతి ఒక్క విషయం ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో మాత్రం మనకి మనుషులకైతే చాలా బాగా యూస్ అవుతుంది, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham channel. బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేచి స్నానం చేసే పక్షి ఏదైనా ఉంది అంటే అది కాకి ఒక్కటి మాత్రమే. అలాగే కాకి కావు కావు అని అరుస్తుంటే మనకి ఇరిటేషన్ వస్తూ ఉంటుంది కదా, కానీ ఆ అరుపులో కూడా ఒక సందేశం ఉంది. ఈ బంధాలు, బంధుత్వాలు, ఆస్తులు, సంపదలు ఏవీ కావు, ఒకరోజు అన్ని విడిచిపెట్టి మనం వెళ్లాల్సిందే అని మనకు సందేశం ఇస్తూ ఉంటాయి. ఏదైనా కాకికి ఆహారం దొరికితే స్వార్థంగా అదొక్కతే తినకుండా తన మిత్రులను కూడా పిలిచి అందరూ కలిసి ఎంత ఉన్న ఆహారం కూడా అందరూ కలిసి పంచుకుంటారు. అలాగే ఎవరైనా శత్రువులు వాటి మీదకి వచ్చినా కూడా 10 కాకులు గుంపు కూడి వాటిపై ధైర్యంగా పోరాటం చేసి గెలుస్తాయి. ఇప్పుడు ఆలోచిస్తే మనుషులు ఎలా ఉన్నారో కాకులు ఎలా ఉన్నారో, స్వార్థంగా మనకు ఒకటి దక్కింది అంటే అది మనకు మాత్రమే దక్కాలి. ఒకవేళ మనం ఒక నలుగురు శత్రువులో ఉన్నాం, వేరే వారికి శత్రువు వచ్చాడు, వాళ్ళని చంపాలని చూస్తే మనం అక్కడ ఉంటామా? కనీసం కాపాడడానికి ట్రై చేస్తామా? అక్కడి నుంచి వెళ్ళిపోతాం. మన ప్రాణాలు మనకు దక్కాలి కదా, అలాగే ఆలోచిస్తున్నాం మనుషులం. కానీ కాకులకి మనుషులకి ఎంత తేడా ఉందో చూడండి. అలాగే ఆడకాకి మగకాకి కలిసేటప్పుడు గోప్యంగా ఎవరికి కనిపించకుండా కలుస్తాయి. అంతటి జ్ఞానం ఒక పక్షిలో ఉందంటే గొప్పే కదండి. అలాగే ఒక కాకి చనిపోతే ఆ కాకిని చూసిన ఇంకో కాకి అందరినీ తీసుకొచ్చి బాధపడుతూ ఆ కాకికి సంతాపం తెలియజేసి స్నానం ఆచరించిన తర్వాత వాటి గూటికి చేరుకుంటాయి. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం గుణం కూడా కాకులలో ఉంది. అలాగే కాకులు లేని ప్రదేశం అంటూ ఏదీ లేదు. అవి ఏదైనా పండు తింటే విత్తనాన్ని విసర్జన ద్వారా కింద పడేస్తే ఆ కింద పడ్డ చోట మొలకలెత్తి పచ్చని చెట్లుగా మొలుస్తాయి. ఆ పచ్చడి చెట్లను కాపాడుకునే లక్షణం కూడా కాకులలో ఉంది. అందుకే ఒక సామెత కూడా ఉంది, కాకులు దూరని కారడివి అని. అలాగే పూర్వకాలంలో కాకులు మన ఇంటి దగ్గర అరిచారంటే ఎవరో చుట్టాలు మన ఇంటికి వస్తున్నారు అని అర్థం చేసుకునేవారు. ఇప్పుడు కూడా అలాగే అనుకుంటున్నారు అనుకోండి. అలాగే ప్రకృతి వైపరీత్యాలు అంటే సునామీ కానీ తుఫాను కానీ వచ్చే ముందు కాకులన్నీ కూడా ఒక చోట చేరి కావు కావు అని అరుస్తూ మనకి ఏదో సందేశాన్ని ఇస్తూనే ఉంటాయి. కానీ అది మనం అర్థం చేసుకోము. అంతేకాదండి, సూర్యగ్రహణం ఏర్పడిన తర్వాత కాకులు వాటి గూటికి అవి చేరుకొని సూర్యగ్రహణం విడిచాక అవి స్నానం చేసిన తర్వాతనే గూటిలో నుంచి బయటికి ఎగురుతాయి. మనం మనుషులమై ఉండి సూర్యగ్రహణం నియమం ఎంతమంది పాటిస్తున్నామో మీరే చెప్పండి. అంతేకాదు, పూర్వం పెద్దలు వాళ్ళు భోజనం చేసే ముందు ఒక ముద్ద గోడ మీద పెట్టిన తర్వాతే వాళ్ళు భోజనం చేసేవారు. మీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే కాకులు చాలా కాలం బ్రతుకుతాయి. అంటే మనం మనుషుల కంటే కూడా ఎక్కువ కాలం బ్రతుకుతాయి. అందుకే మన మానవ జీవన శైలిలో కాకిని ఒక సాక్షిభూతంగా పరిగణిస్తారు.
ఇవండి కాకి గురించి మన మనుషులం ఎన్ని నేర్చుకోవచ్చో మీరే చెప్పండి. కాకి పాటించిన కొన్ని నియమాలన్నా మనం పాటిస్తున్నామా? పాటిస్తే అసలు దీన్ని కలియుగం అనట్లేండి. కలియుగం కాబట్టే మనుషులు ఇలా మారుతున్నారు. కానీ కలి నుంచి కాపాడుకోవాలంటే మనం చేసే ప్రయత్నం మనం చేయాలి, మంచి బాటలో మనం నడవాలి, కొన్ని నియమాలు పాటించాలి, మనుషులు మనం మెయిన్గా గుర్తుంచుకోవాలన్నమాట. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం మీకు తెలియని ఎన్నో విషయాలు మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.